మహాలక్ష్మి వాళ్ళ నాన్నని ఒప్పించాలని చూస్తూ ఉంటుంది. నాన్న వాడు మంచివాడు కాదు, నేను వాడిని పెళ్లి చేసుకోను అని ఎంత కన్విన్స్ చేసినా సరే అక్కడ ఉన్న మహా వాళ్ళ నాన్న అయితే నోర్ముయ్, వాడు నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడు, అయినా వాడు నీకు మనిషిలా కనిపించటం లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే మహాలక్ష్మి అయితే అది కాదు నాన్న, ఒకసారి నేను చెప్పేది వినండి, నాకు వాడంటే ఇష్టం లేదు, వాడు అసలు మనిషే కాదు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మహాలక్ష్మి తండ్రి నోర్ముయ్, ఇక్కడ ఇక్కడ నుంచి నువ్వు ఇంకొక మాట మాట్లాడడానికి వీల్లేదు, నువ్వు ఏమన్నా సరే మేము చెయ్యము, నువ్వు పెళ్లి జరిగినంత వరకు నోరు మూసుకొని ఉండాలి, మేము నిర్ణయం తీసుకున్నాము, మరొక రెండు రోజుల్లో పెళ్లి జరగబోతుంది, నువ్వు కానీ నోరెత్తావంటే మర్యాదగా ఉండదు, నువ్వు నోరు ఎత్తి ఎన్నిసార్లు ఈ పెళ్లి ఆపమన్నా సరే ఆపము, నీ మంచి గురించి మాకు తెలియదా, మేము నీ పెళ్లి ఖచ్చితంగా జరిపి తీరుతాము, అంతవరకు నువ్వు నీ గదిలో నోరు మూసుకొని ఉండు అని చెప్పి మహా వాళ్ళ నాన్న మహాకు వార్నింగ్ ఇస్తాడు. దాంతో మహా చాలా సీరియస్గా చక్రి దగ్గరకు వెళ్ళి, రేపు నేను ఈ ఇంటి గడప దాటి ఈ ఇంటిని వదిలి ఈ ఈ మనుషుల్ని వదిలి దూరంగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను, మీరు నాకు సహాయం చేస్తారా చేస్తారా చేయరా చెప్పండి అని చెప్పి మహా చక్రిని అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే చక్రి అయితే అలాగే అంటూ తల ఊపుతూ ఉంటాడు. నేను ఈ రోజు రాత్రికే ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను, బయటకు వెళ్ళాక మీరు నాకు సహాయం చెయ్యాలి అని చెప్పి మహా చక్రితో అంటుంది. దాంతో చక్రి అయితే అలాగే చేస్తానమ్మగారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న మహాలక్ష్మి అయితే ప్లాన్ గుర్తుపెట్టుకో, ఈ రోజు రాత్రికే నేను ఈ ఇంటిని వదిలి ఈ మనుషులు వదిలి ఇక్కడి నుండి బయటకు వెళ్ళిపోతున్నాను, నువ్వే నాకు తోడుగా ఉండాలి అని చెప్పి మహాలక్ష్మి చక్రితో అంటుంది. దాంతో చక్రి అయితే సరే అమ్మగారు అంటూ ఆ మహాలక్ష్మి మాటలకు తల ఊపుతూ ఉంటాడు.